317 జీవోకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్లింది బీజేపీ కార్యకర్తలే. నిరుద్యోగుల పక్షాల ఉద్యమించింది బీజేపీయే. వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ పిలుపు. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ ఎమ్మెల్సీ నియోజకవర్గ సోషల్ మీడియా కార్యకర్తలతో సంజయ్ భేటీ. టీచర్, గ్రాడ్యుయేట్ల ఎన్నికల్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీకి అర్హతే లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. టీచర్లు, గ్రాడ్యుయేట్ల పక్షాన ఎన్నడైనా పోరాటాలు చేశారా? 317 జీవోకు వ్యతిరేకంగా ఎన్నడైనా కేసీఆర్ సర్కార్ తో కొట్లాడారా? గ్రూప్ 1 సహా నిరుద్యోగల పక్షాన ఎన్నడైనా జైలుకు వెళ్లారా? మరి కాంగ్రెస్ అభ్యర్థులకు ఎందుకు ఓట్లేయాలి? టీచర్లు, నిరుద్యోగుల సమస్యలపై నిరంతరం కొట్లాడింది, జైలుకు వెళ్లింది, లాఠీదెబ్బలు తిన్న చరిత్ర బీజేపీదే అని స్పష్టం చేశారు.
అరే గ్రూప్ 1 ఎగ్జామ్ కోసం దొంగ కేంద్ర మంత్రిగా ఉండిపోయినా నేను, కేంద్ర మంత్రిగా ఉండిపోయినా నేను ఆ రోజు 10 నిమిషాలు ఉండి పోదాం అనుకున్నా. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా ప్లాన్ చేశారు. ఏం చేశారంటే కుట్రలు, చిల్లరగా కాదు. బండి సంజయ్ బయటికి పోనే మనం బస్సులో కాలబెట్టాలి, మనం బస్సులో కాలబెట్టాలి. బస్సులో కాలబెడితే ఏమైతే కేసు ఎవరి మీద అవుతాయి? ఎవరి మీద అవుతుంది? నా మీద కాదు, నేను వెళ్ళిపోయినా కదా అక్కడి నుంచి. అక్కడ అమాయక గ్రూప్ 1 అభ్యర్థుల మీద కేసులు అవుతాయి. ఇలా తెలిసిన వెంటనే నేను పోలే, 3 అవర్స్ 4 అవర్స్ ఉన్నా అక్కడ నేను. ఇలా బీఆర్ఎస్ వాడు మనోళ్ళు ఎట్లా ఉరికించి తెలుసా? రోజు వచ్చారు ఎవరైనా రోజు రోడ్ల మీద ఉరికించి కేటీఆర్ రాలే ఇంకా బట్టలు చింపుతున్నాను. ఇంకా శ్రీనివాస్ గౌడ్ది, దాసోజు శ్రవంతి ఎట్లా ఉరికియాలో అట్లా ఆడు మన మహిళా కార్యకర్తలు అయితే చెప్పులు అందుకుని కొట్టిరు ఒక్కొక్కని. మీరు వచ్చి బస్సులు కాలబెడతారా, కాలబెట్టి గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలు నాశనం చేస్తారు మీరు అని చెప్పండి. అరే కేంద్ర మంత్రి ఉండి పోయినా నేను, తెల్లారి కిషన్ రెడ్డి గారు వేరానా? ఇలా ఏ మంత్రి వస్తుండా? ఏసీలలో ఉంటున్నారు, పైసలు చంపుతున్నారు. ఒక్క బిల్లుకు 18%, 14% ఒక్క బిల్లుకు పేమెంట్. గ్రాడ్యుయేట్స్ పోటీ చేస్తున్నాడు నరేంద్ర రెడ్డి ఏం చేసిండు? ఇలా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. ఇలా తెలంగాణలో టీచర్స్ సమస్యల మీద 317 జీవో మీద కొట్లాడింది మనము. చాలా మంది కరీంనగర్లో నా ఆఫీసులో దాడి చేసిన పోలీసులు, రమ్మంతను కోసిర్రు. ఫైర్ ఇంజన్ ఇట్లా విండోస్ ఉంటే విండోస్లోకి వెళ్ళి ఫైర్ ఇంజన్ ప్రెషర్ ఎట్టుంటో తెలుసు కదా, ఆ ఫైర్ ఇంజన్ ప్రెషర్తో కొడితే కార్యకర్తలపై గోడ తలిగిన ఇట్లా నలుగురు భారతీయ జనతా పార్టీ మహిళా కార్యకర్తలు కాళ్ళు విరిగినాయి. 8 మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఇద్దరు తల హెడ్ ఇంజరీ అయింది, ఇంకొకరు కాళ్ళు చేతులు విరిగినాయి. గ్లాసులు అద్దలు వాళ్ళకి కింద సెప్టిక్ అయ్యి నెల రోజుల పాటు 2 నెలల పాటు బెడ్ రెస్ట్ తీసుకుంటారు కార్యకర్తలు.
మరి ఇప్పుడు పోటీ చేస్తున్న మహేందర్ రెడ్డి 317 జీవోకు వ్యతిరేకంగా కొట్లాడినా? అరే జైలుకు పోయినా మనం, నేనే జైలుకు పోయినా, నాతో పాటు 18 మంది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు 317 జీవోకు వ్యతిరేకంగా కొట్లాడి జైలుకు పోయినా మనం. బండి సంజయ్ ఆఫీసు జేసీబీతో కూలగొడతావా కూలగొట్టావా అని చెప్పి సిపికి కేసీఆర్ రాత్రి 2 గంటలకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిండు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ చార్జ్ చేయండి, కాళ్ళు చేతులు ఎవ్వరు బయటికి రావద్దు, పోలీసులకు దమ్మెంతో చూపెట్టా అని చెప్పి కేసీఆర్ వార్నింగ్, కేటీఆర్ వార్నింగ్ ఇచ్చిండు పోలీసులకు. అట్లా కొట్టిరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను. ఆ రోజు పిఆర్టీ రాలే, నా ఎస్టీయూ రాలే, నా డిటిఎఫ్ రాలే, వచ్చింది ఓన్లీ తపస్, ఓన్లీ తపస్ మన ఆర్గనైజేషన్ వచ్చింది. ఇలా 317 జీవో అంటే చెట్టుకోలు భార్య ఒక జాబ్ చేస్తుంది, భార్య కామారెడ్డి జాబ్ చేస్తే భర్త కరీంనగర్ జాబ్ చేస్తాడు. భార్య కాడ, భర్త కాడ, తల్లిదండ్రుల కాడ, పిల్లల కాడ చెట్టుకోని పుట్టుకొని చేసే జీవోకు వ్యతిరేక కొట్లాడేది మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో దిష్టిబొమ్మలు కాలబెట్టి, కేసీఆర్ దిష్టిబొమ్మలు కాలబెట్టి ఉద్యమం చేసి కేసీఆర్ స్పందించే విధంగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఇలా కేసీఆర్ గవర్నమెంట్లో మీకు ఎందుకు చెప్తున్నా ఇవన్నీ నోట్ చేసుకోవాలి. ఇవన్నీ మనము ఎవరికి వారు తోచిన విధంగా పెట్టాలి. అరే ఎవరు కొట్టాడన్నా 317 జీవో వ్యతిరేకంగా కొట్టాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మేము కొట్లాడినాం, మీరు మేము కొట్లాడినాం, మీరు కొట్లాడినట్టే కార్యకర్త పార్టీ కొట్టాడింది. అరే కొట్టాడింది మేమన్నా, 317 జీవో కొట్టాడి జైలుకు పోయింది మేమన్నా, లాఠీ దెబ్బ తిన్నది మేమన్నా, ఇలా జైలుకు పోయింది మేమన్నా, కాళ్ళు చేతులు ఉంది మాకు అర్హతలు ఇరిగిందన్నా, ఏ యూనియన్ వచ్చిందన్నా? అందుకే ఓటు ఎవరికి వేస్తారో ఆలోచించుకోండి అన్నా, దయచేసి మాకు ఓటేయండి అన్నా. ఇది కొటేషన్.